అందరికీ నమస్కారం అండి. 20 ఫీట్ల రోడ్ అండి. ఇంటికి చుట్టుపక్కల ఇల్లే ఉన్నాయండి. వీడియో మాత్రం కట్ చేసి చూడకండి, కట్ చేసి చూస్తే ఏమాదా అండి. ఇల్లు వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లో ఉందండి. ఇదే ఇల్లు అండి. 110 గజాల్లో ఉందండి. G+1 అండి. డైమెన్షన్ వచ్చేసి రోడ్ పేస్ 18 అండి, పొడవు వచ్చేసి 55 ఉందండి. మనమైతే ఎంట్రన్స్లో ఉన్నామండి. ఇల్లుకి వచ్చేసి మండలం వాటర్ వస్తుందండి, చూసుకోవచ్చండి. కింద అయితే మనకు సింగిల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ రెంట్కి ఇవ్వడం జరిగిందండి. రెండు రూమ్లకు 5,000 రూపాయలు అయితే రెంట్ వస్తుందండి. చూసుకోవచ్చు. రూమ్లో అయితే మనకు వీడియో తీయకంటే మనం తీయలేదండి, చిన్నపిల్లలు ఉన్నారని చెప్పి. చూసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు పైన వెళ్దామండి. మనమైతే పైన రావడం జరిగిందండి. హాల్ ఏరియా అండి. హాల్లో అయితే సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు కిచెన్లో వెళ్దామండి. బెడ్రూమ్ నుంచి చూసుకోవచ్చు మీరు టోటల్గా లుక్ ఎలా ఉందనేది. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. కిచెన్ అండి. కిచెన్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇవి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా మనకు విండోస్ ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు. ఏ రూమ్కు ఆ రూమ్ సపరేట్గా అయితే మనకు వాష్రూమ్ ఉందండి. చూసుకోవచ్చు మీరు. ఇల్లు నుంచి school, bus stop, college, market, hospital అన్నీ నియర్ బై ఉంటాయండి. వరంగల్ హైవే మనకు 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. రైల్వే స్టేషన్ 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. మార్కెట్ వచ్చేసి 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. చూసుకోవచ్చండి. మన రూమ్లో అయితే రావడం జరిగింది. దీంట్లో కూడా మనకు సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి 40 లక్షలు చెప్తున్నా అండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. చూసుకోవచ్చండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా, అది కూడా చెప్తానండి, చూసుకోండి మీరు. ఇల్లు వచ్చేసి మనకు తక్కువ బడ్జెట్లో వస్తుందండి. ఇల్లు వచ్చేసి బీబీ నగర్లో ఉందండి. హైదరాబాద్కు 30 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. నియర్ బై బీబీ నగర్ ఎయిమ్స్ అండి. మన వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో వచ్చినా మీకు రీచ్ అవుతుందండి. ఎవరికైతే ప్రాపర్టీ కావాలో వాడు కూడా రీచ్.